చూస్తున్నారు కదండి, మా ఇంటి దగ్గర ఉన్న కదంబ చెట్టు అన్నమాట ఇది. మారేడు చెట్టు ఎలాగైతే ఉందో అలాగే కదంబం చెట్టు కూడా చాలా పెద్దది ఉందన్నమాట. ఈ చెట్టుని బాగా పెద్దదైపోవడం, కరెంట్ వైర్లు తగలడం వల్ల 2-3 సార్లు కొట్టేసిన, అంటే నరికేసాము. అయినా కానీ మళ్ళీ వచ్చింది. కానీ చేతికి అందనంత ఎత్తులో ఎక్కడో పూసేవన్నమాట పువ్వులు. ఎన్ని పువ్వులు పూసినా దేవుడికి పెట్టడానికి అయ్యేది కాదు. అలా అనుకుంటూ ఉండగానే ఒక కొమ్మ ఈ మధ్య వర్షాలకి ఇలా విరిగి కిందకు పడిందన్నమాట. చూసారు కదా, ఈ ఎల్లో కలర్లో ఉన్నదేమో మొగ్గ అన్నమాట. ఈ అందంగా విచ్చుకుంది కదా వైట్ గాని, వైట్ ఎల్లో కలర్లో నా చేతిలో ఉన్నదైతే కదంబ పువ్వు ఆ రోజే విడిచింది. చూడ్డానికి ఎంత ముద్దుగా ఉంటుందో అండి. ఒక పువ్వు పెట్టామంటే అమ్మవారికి 108 పువ్వులు పెట్టిన ప్రతిఫలం మనకు వస్తుందన్నమాట. కదంబ వనవాసిని అంటారు కదా, అలా అన్నమాట. అమ్మవారు ఈ చెట్టు కిందే ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. చెట్టు అక్కడక్కడ ఎండిపోయినట్లున్నా కానీ ఉన్న కొమ్మలకి చాలా పువ్వులు అయితే పూసినాయి. నేను అనుకుంటూ ఉండగానే ఒక కొమ్మ కిందకు వచ్చింది. నెక్స్ట్ వీడియోలో పువ్వులు చూపిస్తాను.